హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేదానికి టైల్స్ మార్బుల్స్ కోసం చేస్తున్నాను, అవగాహన కోసం. ఈ సబ్జెక్ట్ మీద అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్, లేదనుకుంటే స్కిప్ చేయండి. ఇది కేవలం టైల్స్ రేట్లు వేయించుకునేటప్పుడు మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మార్బుల్స్ తీసుకున్నప్పుడు ఎంత కాస్ట్ పడుతుంది, తీసుకున్నప్పుడు మనం వేయించే వాళ్ళతో ఎలా పని చేయించుకునే పని చేయించుకోవాలి అని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనకి కనపడుతున్న టైల్స్ వచ్చేదానికి నేనైతే గుంటూరులో తీసుకున్నా ఫ్రెండ్స్. మాదైతే మామూలు చీరాల, దేశాయిపేట. ఇవి నేను గుంటూరు వెళ్ళి తీసుకున్నా. చీరాల్లో మాకు రెండు వందల నలభై రూపాయలకి ఇస్తామంటున్నారు ఇవి. ఈ టైల్స్ బాత్రూంలో కానీ వంటగదిలో కానీ మొత్తం. ఇవి వచ్చేదానికి బాక్స్ నాకు నూట తొంభై రూపాయలు పడింది. ట్రావెల్తో కలిపి రెండు వందల పదిహేను రూపాయలు, రెండు వందల పది రూపాయలు పడింది ఫ్రెండ్స్. రెండు వందల పది రూపాయలు పడింది నాకు ట్రావెల్స్తో కలిపి. మేము మొత్తం లక్షన్నరకు తీసుకున్నాం. మేస్త్రి కూడా వెళ్ళి ఆయనకు ఒక మూడు ఇల్లులు ఉంటే తీసుకున్నాం మొత్తం కలిపి. నాకు బయట గోడ మీద వేసినవి చూపిస్తాను, అవి కొంచెం ఎక్కువ రేటు. ఈ బాత్రూంలో కానీ వంటగదిలో కానీ మొత్తం ఒకటే ఫ్రెండ్స్ రేటు. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కూడా అంతే చూడండి. తొమ్మిది అడుగులు ఉంటాయి ఒక బాక్సులో, తొమ్మిది అడుగులు ఉంటాయి. ఇవి గుజరాతీ అన్ని టైల్స్ ఒకే రకం. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు చెప్తారు మాది కొంచెం కాల్పులు ఎక్కువ ఉంటాయి, మాది టెన్ పాయింట్ టూ వెయిట్ ఉంటుంది, టెన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది వెయిట్ అని చెప్తారు. దాదాపు నాకు తెలిసి మొత్తం ఒకటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వచ్చి మార్బుల్స్. ఈ మార్బుల్స్ నాకైతే ఎనభై ఐదు రూపాయలు పడింది. మీరు మటుకి వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు దాటింది అనుకుంటే బడ్జెట్ ఈజీగా పెరిగిపోతుంది. తెలియని ఖర్చు ఉంది దీంట్లో. వీళ్ళు వేసిన దానికి ఒక రేటు తీసుకుంటారు, మళ్ళీ వచ్చి బోర్డర్కి ఒక రేటు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు కనపడుతుంది లాస్ట్లో బోర్డరు చూడండి, ఇదే బోర్డరు, ఇది బోర్డరు, ఇది మొత్తం బోర్డరు. మొత్తం సిమెంట్ వేసారు కదా, అది సరిగ్గా చూపెట్టలేకపోతున్నాను. ఇది మొత్తం బార్డర్, నల్లగా కనపడేది మొత్తం ఇది. ఇది కూడా ఈ బార్డర్కి వచ్చేతలకి రెండు వందల యాభై రూపాయలు అడిగారు నాకు, కేవలం బార్డర్కి ఒక్క అడుగుకి ఫ్రెండ్స్. అది దీనికి రేటు వెళ్ళి మళ్ళీ వేరు. దీనికి లేబర్కి మొత్తం కలిపి కేవలం ముప్పై ఐదు రూపాయలు చెప్పారు. నేను ముప్పై రెండు రూపాయలు ఒప్పుకున్నాను, ఇది వేసినందుకు, మొత్తం పాలిష్ పెట్టినందుకు ఈ మార్బుల్. ఓకేనా ఫ్రెండ్స్? దీనికైతే బయట డిజైన్ లేదు. ఇది మళ్ళీ గ్రానైట్ ఇది ఒక రేటు. మనం ఎక్కేటప్పుడు దీనికి మొత్తం మోల్డింగ్ చేస్తారు. మోల్డింగ్ ఒక రేటు. మోల్డింగ్ ఎనభై రూపాయలు చెప్తున్నారు నాకు అడుగుకి. ఇది మొత్తం ఈజీగా నాకు వంద అడుగు ఉంటుంది మెట్లకి. ఇదిగో ఇది ఇది మొత్తం మోల్డింగ్ చేస్తారంట. ఈ మోల్డింగ్ చేసిన దానికి ఎనభై రూపాయలు అడుగుతున్నారు. మీరు చూసుకోండి, ఇదే ఒక వంద అడుగులు వస్తుంది నాకు. దీనికి ఎనిమిది వేలు అవుతుంది. తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, ఈ పనులు చేయించుకునేటప్పుడు చుక్క కనపడుతుంది ఫ్రెండ్స్. దీనికి కూడా మోడలింగ్ ఉంటుంది. దానికి ఎనభై రూపాయలు చెప్పారు నాకు అడుక్కి, దీనికి యాభై రూపాయలు అడిగాడు. దీనికి కూడా మోడలింగ్ ఉంటుంది. గోడ మీద కనపడుతున్నాయి కదా, అవే నా టైల్స్. అవి వచ్చేదానికి టైల్స్ అవి వచ్చేదానికి రెండు వందల ముప్పై రూపాయలు పడింది ఫ్రెండ్స్. ఇది ఒక బోర్డరు, ఇది ఒక డిజైన్ వేశారు. ఇది వేసినందుకు మళ్ళీ యాభై రూపాయలు అంట, దానికి కూడా యాభై రూపాయలు. ఈ డిజైన్ నేను ఇంకా పాలిష్ కొట్టలేదు కాబట్టి చూపించలేకపోతున్నాను. పాలిష్ కొట్టిన తర్వాత ఇంకో వీడియో చేసి చూపెడతాను. దీనికైతే రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారంట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే డైమండ్ షేపు, మనది మార్బుల్ డైమండ్ షేప్ వచ్చేది. ఇవి మూడు స్టార్లు వస్తాయి మనకి డిజైన్లో. ఇది మొత్తం క్లోజ్ చేశారు. నేను పాలిష్ పెట్టిన తర్వాత మీకు మళ్ళీ విడిగా చూపెడతాను ఫ్రెండ్స్. ఇది మటుకు మొత్తం ముందుగానే మీరు మాట్లాడుకోవాలి. మాట్లాడుకుని దిగితే రంగంలోకి బాగుంటుంది. ఎందుకంటే మార్బుల్స్కి టైల్స్కి మొత్తం కలిపి ఎనిమిది రకాల రేట్లు పడతాయి. మోడలింగ్కి, డిజైన్కి మొత్తం రెండు మూడు డిజైన్లు అయితే రెండు మూడు డిజైన్లకి, దీనికి మళ్ళీ లోపల వంటగదిలో వేసింది, దేవుడి గదిలో వేసిన దానికి ఆ అన్ని రేట్లు వేరు. ఒక్కొక్కటి ఒక్కో రేటు తీసుకుంటారు, ఒక్కో బండ ఒక్కో రేటు. ఓకేనా ఫ్రెండ్స్? అది ముందు మనం టైల్స్ మార్బుల్సే కదా అనుకుంటాము, కానీ దిగిన తర్వాత మొత్తం ఎనిమిది రకాల వాటికి వేరే వేరే రేట్లు ఇవ్వాల్సి వస్తుంది మనం. గ్రానైట్కి కూడా ఒక రేటు ఉంటుంది. గ్రానైటు అడుక్కి నూట ఇరవై రూపాయలకి తీసుకున్నాను నేను. ఇప్పుడు మనకు కనపడే నల్ల గ్రానైటు. ఈ రేట్లు కంపేర్ చేసుకోండి. ఇవే నేను తీసుకుంది అనమాట గోళ్ళకి టైల్స్. రెండు వందల ముప్పై రూపాయలు పడింది నాకు బాక్సు గుంటూరులో. ఇక్కడైతే నేను తీసుకోలేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్తో కలిపి రెండు వందల పది రూపాయలు. మా చీరాల్లో అయితే రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది ట్రాన్స్పోర్ట్ మొత్తం కలిపి. నాకు వీటిలో మిగిలినవి కూడా ఇంకా ఈ బాత్రూమ్కి అయితే ఇప్పుడు చూపించిన బాత్రూమ్కి అయితే మొత్తం ఐదు పెట్లు మిగిలినవి, ఐదు బాక్సులు సారీ. ఇదైతే నేను తీసుకున్నాను, ఇది ట్వంటీ ఫోర్ థర్టీ సిక్స్ అనుకుంటా, ట్వంటీ ఫోర్ పద్దెనిమిది ఇరవై నాలుగు అనుకుంటా, పద్దెనిమిది ఇరవై నాలుగు అనుకుంటా. అది నాకు రెండు వేల ఐదు వందలు తీసుకున్నా ఫ్రెండ్స్ గుంటూరులో వాష్ బేసిను. ఇవి కూడా సేమ్ రేటే, ట్రాన్స్పోర్ట్తో కలిపి రెండు వందల పది రూపాయలు పడింది. ఇది వచ్చి నూట ఇరవై రూపాయలు అడుగు గ్రానైట్, నాకు నూట ఇరవై రూపాయలు పడింది అడుగు. దీనికి లేబరు మళ్ళీ సపరేటు, మళ్ళీ మోడలింగ్కి వేరు. చూశారు కదా, బోర్డర్లో మొత్తం మోడలింగ్ చేస్తారంట. ఈ మోడలింగ్ మొత్తం కాస్ట్ వేరు. దీన్ని మొత్తం చేయించిన తర్వాత చాలా కాస్ట్ అవుతుంది. అది చూడండి ఫ్రెండ్స్, నా అయితే కబోర్డ్లు ఇవి. ఆ కబోర్డ్లోకి తీసుకొచ్చి పెట్టాను, అది ఒక వీడియో చేస్తాను తర్వాత. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఒకసారి కామెంట్స్లో పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇది నేను తీసుకున్న వుడ్ మీకు ఆల్రెడీ ఒకసారి చేశాను, చూపించాను. దీనికి దీనికి కూడా ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్. తాతయ్య గారి దగ్గర తీసుకుంది ఈ వుడ్, తీసుకొని కటింగ్ చేయించింది ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది మా బాత్రూంలోకి వచ్చింది. ఇది కూడా సేమ్ రేటు, ట్రాన్స్పోర్ట్తో కలిపి రెండు వందల పది రూపాయలు. దీంట్లో కూడా ఒక రెండు బాక్సులు మనకు మిగిలినవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి. Thank you.